Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలోని అంబేద్కర్ భవన్ వద్ద నిరసన తెలిపిన అంబేద్కర్ సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గద్దర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేయడం తగదని, ప్రజాకవి, ప్రజాయుద్ధ నౌక, బడుగు బలహీన వర్గాల గొంతై ప్రతిధ్వనించిన అణగారిన వర్గాల ఆశాజ్యోతిని అవమానించడం తన పతనానికి నాంది అని అన్నారు. మత విద్వేషాలు పెంచే చర్యలు మానుకోకపోతే ఊర్లలో బీజేపీ నాయకులను తిరగనీయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు ముల్కల్ల రామ్దాస్, కార్యదర్శి బైరం రవి, అంబేద్కర్ సంఘం నాయకులు శనిగారపు లింగన్న, చాతరాజు రాజన్న, దొంత నర్సయ్య, గుత్తికొండ శ్రీధర్, పెండెం సత్తన్న, చిప్పకుర్తి నారాయణ, ఆవునూరి వెంకటేష్, ప్రభాకర్, ప్రేమ్ సాగర్, నారాయణ, విక్రమ్, ప్రజా సంఘాల నాయకులు కళ్యాణం రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల పక్షాన పీడిత తాడితల జనాల కోసం ఆట ఆడి పాట పాడి గోసి గొంగడేసి ప్రజా ఖండాంతరాలు తిరుగుతుంటూ కూడా ఆ పాటను తన జీవన విధానానికి ప్రజలు ఎట్లా ఉండాలి, ప్రజల మనోభావ ప్రజల జీవన స్థితిగతులపైన నీవు చెప్పుకుంటున్నటువంటి పోలీస్ శాఖ కూడా పోలీసు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో ఆ పాట రూపంలో పోలీసు వాళ్ళ పైన కూడా పాట రాసి వాళ్ళ ప్రేమను చూరగొన్న గద్దరన్న. ఈరోజు ప్రజాయుద్ధ నౌక ఏ రాష్ట్రంలో పోయినా ఏ దేశంలో పోయినా ఆయన ఒక ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, గద్దరంటేనే ఒక మహానుభావుడు అనే గుర్తించింది. ఇలా అమిత్ షా అంబేద్కర్ను అవమానిస్తాడు, నువ్వేమో మా గద్దరన్న అవమానిస్తావు. అసలు మీ మీరు ఇచ్చేటువంటి అవార్డులు గద్దర్ కుటుంబం అడిగిందా, ఎవరు అడిగినరు? ఇలా ప్రభుత్వం తన పాలసీ ప్రకారం కొంతమంది మహనీయులను ప్రపోజల్ పంపింది. నువ్వు ఇస్తే ఇయ్యనుంటివి, లేకుంటే లేదు. కానీ ఇయ్యం ఏం చేసుకుంటావో పో అన్న ధోరణి నీ అహంకార పూరితానికి ఇది నిదర్శనం. ఇప్పటికైనా దళితులపైన, సామాజిక ఉద్యమకారులపైన, పేద ప్రజలపైన, అనగారిన పేద వాళ్ళ మీద మీరు దాడులు చేస్తూ ఉన్నారు. అసలు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో పనిచేస్తున్నావా, నీ నరహంతక ఆర్ఎస్ఎస్ భావజాలంతో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా గద్దరన్నాను నువ్వు అవమానపరిచినావు, వెంటనే అవి ఆ సంఘ అవి వెనక్కి తీసుకోకపోతే నీ ఎక్కడి దాకానైనా నిన్ను ప్రజా సంఘాలు, ప్రజలు, మేధావులు, విద్యార్థులు అన్ని సంఘాలు కలిసి నిన్ను వెంటాడుతాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గద్దరన్న.
పెట్టుకొని మరి రాజ్యాంగం ద్వారా నియమించబడినటువంటి గౌరవ హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మరి గద్దరు హంతకుడని, గద్దర్ది మరి కమ్యూనిస్టు భావజాలమని, మరి మా నాయకులను ఎంతో మందిని చంపిండు, పోలీసులను ఎంతో మంది చావు కారకుడైండు, చంపించిండు అని చెప్పేటటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా ఇది గర్హనీయము. మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గద్దర్ అనే వ్యక్తి ఆయన ఉద్యమకారుడు కావచ్చు, అది ఆయనకు ఆయన ఏం చేసినా కూడా ప్రజల కోసం చేసిండు, ఏం చేసినా ప్రజల పక్షాన ఉండి పోరాడిండు. కాబట్టి ఆ రకంగానే నువ్వు ఏ విధంగానైతే ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేస్తా ఉన్నావు, ఆయన కూడా ప్రజల కోసం తాడిత పీడిత ప్రజల కోసమే పనిచేసిండు. అంతేకాదు గద్దర్ కూడా వారు కూడా జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత మరి ఎన్నో రోజులు తెలంగాణ ఉద్యమాల్లో ఉన్నారు, లేదా ఇతర ఉద్యమాల్లో కూడా పాలు పంచుకొని మరి ప్రజా జీవితాన్ని అనుభవించిండు. ఒకవేళ పోలీసులను చంపినట్లు కనుక అయితే, లేదా మీ మీ బీజేపీ వాళ్ళని చంపినట్లు కనుక అయితే చట్ట ప్రకారంగా చట్టం ఉంది, భారత రాజ్యాంగం ఉంది, మరి న్యాయపరంగా ఉన్నది, ఆయన శిక్షించేటటువంటి అవకాశం ఉండే. మరి అలా ఆయన చనిపోయిన తర్వాత ఆ మహానీయుని యొక్క సేవలు కొనియాడకుండా కేవలం ఒక దుర్బుద్ధితోని ఈ బీజేపీ అనేది వాళ్ళు ఏమంటే ఇప్పుడు మా అధ్యక్షులు గారు చెప్పినట్టు ఈ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ని అవమానించిన ముఖ్యమంత్రి, అదేవిధంగా రాజ్యాంగాన్ని అవమర్చి అవహేళన చేస్తూ రాజ్యాంగం ద్వారానే మరి ప్రభుత్వంలో పదవులు అనుభవిస్తూ అదే రాజ్యాంగాన్ని మరి అది దళితులను వాళ్ళు ఒక టార్గెట్ చేసి ప్రతి ఒక్క దళితులను వాళ్ళకు ఇది చేసుకుంటూ మరి ఏ విధంగానైతే ముస్లింలు వ్యతిరేకం అంటూ వాళ్ళు పోతారు. అదే కాదు గద్దరన్న గారు చనిపోయినప్పుడు కూడా ఇదే బీజేపీ వాళ్ళు ఆయన యొక్క సేవలు కొనియాడి ఆయనంత మంచి వాళ్ళు లేడు, అది లేదు ఇది లేదు అని చెప్పేసి అని శవానికి దండలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, చూసిన మొన్నటికి మొన్ననే. మరి ఇవన్నీ కూడా రెండు నాలుకల ధోరణితోని, అంటే వాళ్లకు నచ్చినప్పుడు ఒక మాట, ప్రజలకు నచ్చినప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఒక రకంగా ఒక పద్ధతి ప్రకారంగా మరి బీజేపీ ఈ విధంగా దళితుల మీద చేస్తున్నటువంటి భౌతిక దాడి అనుకోండి, లేకుంటే సామాజిక పరమైన దాడి అనుకోండి, ఇలాంటి వాటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఒకవేళ నిజంగా వాళ్ళకి కనుక చిత్తశుద్ధి ఉంటే మరి భారత గౌరవ ప్రధాని గారు బండి సంజయ్ గారిని హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి నుంచి తొలగించాలి, బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే ఈ విధంగా కనుక చూస్తూ ఊరుకుంటే మరి దళితుల మీద దాడులు ఇంకా కూడా పెరిగిపోయే అవసరం అవకాశం ఉంది. కనుక దయచేసి మీరు తక్షణమే దిద్దుబాటు చర్యలు తీసుకొని బీజేపీ ఏదైతుందో ఇక ముందు ఇలాంటి వ్యాఖ్యలు కానీ ఇలాంటి దాడులు కానీ జరగకుండా చూసుకోవాలని.
బండి సంజయ్ గారు హోంశాఖ మంత్రి మరియు గద్దరన్నపై మాట్లాడినటువంటి మాటలు మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే గద్దరన్నను ఒక హంతకునిగా గుర్తించడం అది చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గద్దరన్న చరిత్రలు అనేది గోరంత కూడా కాదు. గద్దరన్న ప్రజాపల్లెల గుండెలలో ఉండే గద్దరన్నను నువ్వు అవమానపరుస్తున్నావంటే ఖబర్దార్ బండి సంజయ్ గారు, నువ్వు ఒక బీసీ బిడ్డవని మర్చిపోతున్నావు. బీసీ బిడ్డ బీసీలకు ఎంతమంది కోసం ఆయన పో పోరాటం త్యాగం చేసిండని నువ్వు మర్చిపోతున్నావని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఒక ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పేరు చెప్తే ఢిల్లీ గడగడలాడింది. నువ్వు మామూలు ఒక ఎంపీ అయినందుకే నువ్వు ఆగుతలేవు. నువ్వు కేంద్ర మినిస్టర్ అయినంత మాత్రాన ఎస్సీ ఎస్టీ దళితుల మీద దాడులు చేస్తున్నావు, భౌతిక దాడులు చేసే క్రమంలో నువ్వు ఉన్నావు. కాబట్టి ఖబర్దార్ బండి సంజయ్ గారు, ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. బీజేపీలు ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీల పైన దాడులు చేస్తుండ్రు, భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా మాట్లాడుతుండ్రు. దయచేసి కేంద్రం హోంశాఖ అమిత్ షా గారు కూడా అదే విధంగా ఏ మినిస్టర్ చూసినా ఈరోజు భారత రాజ్యాంగం మీద అవమానకరంగా మాట్లాడుతారు, దళితుల పైన మాట్లాడుతారు. ఖబర్దార్, మీకు రానున్న రోజులలో విలేజ్లలో తిరగకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై భీమ్.